తల్లి ఎల్లమ్మ ఏడు ఉన్నది, మైసమ్మ ఉన్నారు, దొరగన్నారు పిల్లలున్నారు, నెల పరిచరామానికి దండామా, పద పదన పది వేలు దండామా, పద పదన పది వేలు దండామా, పిల్లవరంగా గిరజమూడానికి దండామా, పదదండా పదదండా చూడదండా మచ్చదండా సుఖలాల పది వేలు దండామా. అలలలలలలలలల. జై జై గడ బ్రాహ్మణ.
గంగలో గంగవమ్మ గంగనాటి మరి అది మరి ఎట్టున్నదమ్మ ఓ గంగంతలో అన్న ఏడు పొద్దులు ఏడు మాపులైనా ఏడు గని భారత భాగవతం అన్నల తొక్కేది గంగా, ముక్కేది గంగ, కుండలు పోసేది గంగా, కూరట్ల పోసేది గంగేనా. సకల సెండాల మా పేడు సస్త వీర గంగ గంగ లేకపోయినా ఈ జన్మ గడియాగబోదు, నీరు లేకపోయినా ఈ జన్మ నిమిషం ఉండబోదేనా. అవో క్రేతాయుగము క్రోతాయుగము కల్లా కలియుగ దాపారిగొందు నల్లగల్లు తెల్లగల్లు కళ్ళు సారా క్రేదించి తన రామానవులు. మరి కోడి వరద పారి దేవుడా ధరణి ఎందు పాప వారు ఓ అమరారా. ఆ పాప భారం మోయలేకన భూమాత విష్ణుదేవుని దగ్గరికి మరొక విందట విష్ణు అన్నాడట. ఓ మాత భూమాత పాపాత్ర సవరించుకుంటా భక్తులు కాపాడుకుంటా ఎరలోకం మీద పోతున్నావు అన్నాడా. ఆ దేవతల బాత నాడు పొద్దు ఊకపోదు. అగో అందరిని కన్న తల్లి అతి ప్రాసక్తి అగో శారదమ్మ తలచి శాస్త్రం పెట్టాల విఘ్నం తలచి ఈ చోట నిలిపి అరే ఆది దేవత నిన్ను తలచినా ఆత్మ కలిగి ఉండవమ్మా. ఆ శరణు జై జగన్మాత నీకు శరణు మా పాలి లాలించి కరుణించవమ్మా.
అలనాటి ఎతలే అలనాటి ఒక పుణ్యప్రాలు చరిత్ర ఇయ్యాల జరగబోయేటి కథ అన్నారమ్మా. అవ్వ మీరు అల్లరి ఎత్తే మాకు చెప్పరాదు అవ్వ, ఇంటనే కథ పంటనే నిద్ర. అవ్వ బడికి వైలు పెడితే చదువు అర్థం కాదు, కథ కాడ కథ అల్లరి అయితే కథ అర్థం కాదు. ఇంటనేమో మీ పుణ్యం వినకపోతే మా కర్మే గింత అనుకుంటాం అవ్వ. జరగబోయేటి కథ మాత్రం అనగానే రంపాల రాజు అవరు రూపవతి కథ. ఈ నుండి తరడార ఈ పుణ్యశాస్త్రము. రామ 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 రాజులమ్మ రామ రాజుల రాజులైతరా రామ రామ దేశాన పండితులే రామ రామ దేవతలు రామ రామ ఈ ఎండికొండ పైకొండరా రామ రామ శంకరుని భార్య ఉన్నది రామ రామ. రాగి భూతనం పెట్టారు అమ్మ పార్వతీదేవి, చేతండి కడియాలు పెట్టిన చెయ్య పార్వతీదేవి, దక్షుడు తనని బిడ్డ దైత పార్వతి, బంగారు కడియాల బాల పార్వతి, ముక్కు పోగు పెట్టిన ముత్యాల పార్వతమ్మ. పార్వతమ్మ భక్తులు శంకరుని భక్తులు ఎల్లలోకం మీద లక్షలాది మంది కోట్లాది భక్తులు ఉన్నారమ్మ. గది గది అండ భక్తులు అండ భక్తులు మరి అదిగో మరో వీర చక్రపురి పట్నమేలే రాజు, వీర చక్రపురి పట్నమేలే రాజు కనుకనే వీర చక్రపురి మహారాజు, అతని భార్య కనుకనే కమలాంతి దేవి. దానానికి దండి వాళ్ళు ధనమున్నది ధనమున్నది రామ రామ.
రాజు మాత్రం అనగానేమి వీర చక్రపురి మహారాజు రామ రామనని అక్కడ రాజ్యం వేలుతాండు. ఆ తల్లి మాత్రం కమలాంతి దేవి మేడల్ల చూడు. అయ్యో ఏ ఆడవిల్లైనా భూమి మీదకి వచ్చినప్పుడు భగవంత నేను కనాల పెంచాలి, నేను కనే సావాలి కానీ కనక కొట్టుదాన్ని కావాలని ఎవరకుండవు. ఏ ఆడవిల్లైనా కానీ ఏ వందనానికి వేరే, ఏ ఊరికి వేరే, ఏ పల్లెకి వేరే, ఏ ఫంక్షన్ వేరే, ఏ పండుగ కాడికి వేనా కానీ అవ్వ మంచేనా చెడాని రెండు ముచ్చట్లు అడిగి తర్వాత నీ కరబారు నీకు కొడుకులు ఎందరు నీకు బిడ్డలు ఎందరు అంటారు కానీ మూలకున్న ధనం అడిగే ఏ మూర్ఖుడు ఉండవు. ఏ చెట్టు కింద బతికే బుచ్చపోడైనా నేను ఎకరం ఎంత కొనాలి, ఇల్లు కట్టాలి, బంగ్లా కట్టాలనుకోడు. నేను అడుక్కొని తింటాను, నా వాళ్ళు నా పిల్లలు అడుక్కొని తిన్నా మంచిదే కానీ నేను కన్న కొడుకులు కావాలి, నేను కన్న బిడ్డలు కావాలంటాడు. మరి అదిగో అవతలాయన్న ఎకరం లేకున్నా కట్టుకున్న ఇల్లు లేకున్నా నేను కన్న కొడుకులు నేను కన్న బిడ్డలు కావాలంటారే. ఆడి వారికి పూజ కొద్ది పురుషుడు దానం కొద్ది పిల్లలు ఆడి వారికి అదృష్టం కొద్ది అన్నదమ్ములు అన్నారు. మరి ఆ తల్లి కమలాంటి కరవానా, ఆ తల్లి కమలాంటి కరవాన పలుగురు కొడుకులు లేరు, పలుగురు బిడ్డలు లేకపోయారా. ఆ భగవంతుడి మెచ్చి అమ్మమ్మ పిల్లలు వారికి ఈ తీరు ఆ తల్లి పిల్లలు పిల్లలు అనే అంత భ్రాంతి చెందింది. ఓ కనగంటికి పుట్టి పడ్డనే ఆ చక్కని బిడ్డను ఓడిగట్టను రమో రమో చక్కని బిడ్డను ఓడిగట్టను రమో రమో. అమ్మమ్మ ఆ బిడ్డని ఎప్పుడు ఆ బిడ్డ చూడవమ్మా కలిగింది పుణ్యము గర్భాన లేక లేక లోక సుకుమరుల అవ్వ ఒక్కగాను ఒక్క బిడ్డ. ఆ బిడ్డ ఎప్పుడు జలమెత్తిందో తల్లి కమలాంటికి చెప్పనని లేదు సంబరానికి. బిడ్డను బాబా తిండి దేవి తల్లి కమలాంటి దేవి. మరి అగో మూడేళ్ళ ఇరవై ఒక్క దినం అనుకున్నది నా బిడ్డ రావే రావెంట రావే పోయే పోయంటే నా బిడ్డ పోరి పెత్తన నోట పేరు పెట్టాల బహుపుణ్యం. అగో తల్లిదండ్రులు పేరు పెట్టి పిత్తనే కడవల్ల గెరకను అన్నారు. మరి ఊరూరు బ్రాహ్మణుల రప్పించుకోని ఏనాడు అయ్యా బ్రాహ్మణులారా, నాకు కలిగింది ఒక్క బిడ్డ, ఈ బిడ్డ జన్మనామం చూసి పేరు పెట్టాలన్నప్పుడు వచ్చిన బ్రాహ్మణులు పంచంగాల కట్ట చూసి ఆ బిడ్డ జన్మనామం చూసి పేరు పెట్టబోతే నీ బిడ్డ వాడగండాన పుట్టలే, అంత గండాన పుట్టలే, కీడుకు పుట్టలే, మేలుకు జల ఎత్తిన దొడ్డవల గండాన, కాశీరాజుల గండాన, మానమామల గండాన పుట్టలే. నీ బిడ్డ జలమెత్తిన స్థితిగతి మంచిగున్నది. అడవిల్లా మాసబోల కలగాల మగ పిల్లడు పున్న ముందు పుట్ట పుణ్యాత్తులు కత్తిపట్టి రాజ్యం మీద యోగాన్ని రవ్వ రెండు అమాసనాడు రోహిణి నక్షత్రాన్ని పుట్టింది నీ బిడ్డ. నీ బిడ్డ రూపు సక్కదనమే, రూపు సక్కదనం ఉన్నది నీ బిడ్డ. రూపవతి అన్నాడమ్మా, రూపవతి అన్నాడమ్మా. రూపు దగ్గ పేరు రూపవతి పేరు పెట్టింది. అయ్యో అమ్మమ్మ, బిడ్డ పేరు రూపవతి అని పేరు పెట్టుకున్నది.
ఓ అర్ణవ్వ, నీ ముచ్చటైన తాతీన
ఆ తల్లి సంబరానికి చెప్పనట్టు లేదు. అవ్వ నిమ్మలాగా మాట్లాడుకోరి, మన గొల్లల ముచ్చట లేదు. మా బిడ్డన బాబా కట్టిన నాడు బిడ్డనమ్మా నడపెంపు ఇంత అంటే గంటలు ఆగుతాయా, గడియలు ఆగుతాయా, రోజులు ఆగుతాయా? వారం అంటే ఏడు రోజులు అన్నారు, పావున అంటే పదిహేను రోజులు, మాసం అంటే ఒక్క నెల, పన్నెండు మాసాలు అంటే ఒక్క సంవత్సరం, ఒక్క ఏడు రెండేళ్ల బిడ్డ అవుతుంది అమ్మ. అమ్మా మూడేళ్ళ నాడు బిడ్డ ఆ నాలుగేళ్ళ బిడ్డేనమ్మో సాగుతున్నదమ్మా రామో రామ. నాడు బిడ్డ రూపు దగ్గ ఉన్నది రూపావతి అని పేరు పెట్టుకొని అరచేతుల బంతి రీతు ఆ బిడ్డను సాదంగా బిడ్డ అయ్యల్లా బిడ్డనమ్మా రావురా.
అమ్మ అంటే అమ్మా మమ్మీ అవ్వా బువ్వా నషియా.
అన్ని నువ్వే అనుకుంటారా ఆడితే నేను ఎప్పుడు ఆడనే
నీ అవల సందూసుకొని వానలపో.
ఏ అవ్వ వరి కోసే
సందు పాడు ఇవాళ సందు ఎక్కండి అని అనుకుంటారా ఆడు.
వరి కోసే మిషన్ కదా ఈ పక్కకు వచ్చి ఆ పక్కకి వెళ్ళినట్టు.
మమ్మీ ఓ నీ పేదదాన్ని అయిందే.
ఓ
ఇక నువ్వు పెద్దదానివి అయితే నీకేం రంది బిడ్డో, దొంగలు మోస్తావు నీకే పెడతారు.
ఏంటి పెట్టేది?
పెద్ద మనిషి అయినా కుడుకలు కుడుకలు.
ఏం లేదు, పెద్ద పెరిగిన అంటున్నా.
నువ్వు పెద్ద పెడతాను ఏం చేయడం బిడ్డ?
మమ్మీ నాకు బంగారు పళ్ళలో నా కామేసి నా కామ తినిపియాలపో.
ఓ బంగారు పళ్ళెం బుజ్జి, బంగారు పళ్ళెం
ఓ ఏందవ్వా బంగారు దేవుడు ఉన్నదిగో, మన తోలుపల్లి ఉన్నదిగో,
మమ్మీ ఆ తోలు పైన పట్ట నేను తినను పోవాలా?
ఇది తోలిపల్లెం ధిక్కరించద్దే.
ఎందుకే?
దీన్ని పట్టుకొని రోజు రోజు పన్నెండు వేలు సంపాదించుకుంటాను.
మీద పుల్లు బాధ్యత కాలిపోతుంది, నల్ల పక్కల్లా పోసిపోతారా.
ఏ బాటి సంగతి వాళ్ళకి ఎరుక.
మమ్మీ
బాట్లి బాట్లి అంటే ఓనాడు పాడాయప.
ఎక్కడన్నావు?
ఓనాడు ఎక్కడికో కథ వస్తే మొదలు దాచి వస్తే కత్తిరి మరి అయితే అని ఆటోలో దాచుకున్నాం. ఇక పన్నెండు గంటల సరి పెడతాను తేపోరా అని ఆటో కాడి బాటిల్ చూసే వరకు ఎవడో తాగింది అటు చూసేసి ఏం చేస్తా
కథ
అందరం ఆటో ఆటో కాడి దుర్ఘటనకి ఏమున్నది అవ్వా, ఆటో చుట్టూరుగా డిస్పోజ్ గిరాసల్లై శీత శీత వందది కానీ లేబడి చూస్తుంది.
గుర్తుదే
వాడేం చేస్తాడు? అందులో తాగి సభలకు వచ్చి నువ్వు ఇంకా చెప్తాను రా
రా.
ఈ రాత్రి ఎవరు పోతాండ్ర వీధికి లేచి అనుకుంటాను కానీ అవ్వా మా ముడ్డ ముంచుతాడని ఓనాటికి అనుకోలే.
వాడు అందులో మరి ఇవాళ ఇచ్చిర్రా దాచుకున్నారా?
ఏ
అంతేనా?
మమ్మీ అల్లా పచ్చాపల కూర అయ్యే.
ఓ ఇది పిచ్చిదా మంచిదా?
ఎందుకే?
పర్వన్నంలో పచ్చపల కూర వేసుకుంటారా?
నీ ఎవనా ఇష్టం,
ఓ పోజు అదే మంచిగా ఉండదు పసుకరే.
నా ఇష్టమే.
నీటే నా ఇష్టం ఏడ నడుస్తుంది బిడ్డ, నీటే నడని ఇయ్యాల.
మమ్మీ వేసినావా? అల్లా మా అమ్మ బద్దాయి
చిలుక పలుకులు నాత మాటలు ఎంత ముద్దుగా వస్తానే పళ్ళకు మా అమ్మ బద్దెయ్యి.
వానికి డప్పిస్తే సాటింపు చేస్తారు.
మామిడికాయ పచ్చడి.
ఆగో గట్ల వాళ్ళకే నా కొంత దాని భాష ఏంటిదే?
మామిడికాయ పచ్చడా.
ఇక నువ్వు ఇంకో ఆయుధం మీరు
మమ్మీ అలా ఇంకోటి అయ్యే.
మళ్ళీ
అలా నీ అమ్మ బద్దాయి
గుమ్మడికాయ వక్కలు అనుకుంటాందా, అరటికాయ వక్కలు అనుకుంటాందా మీ అమ్మది?
ఏ నిమ్మకాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి.
ఆగో గట్లనా బొర్రు తిర్రమర్ర తెలుస్తానని అది కూడా వేసిన.
వేసినావా? మమ్మీ ఇలా గుడ్డు కట్టు.
ఓ
మీ అవ్వ బాతుకోని ఆ చుట్టుకోని మీ అవ్వ గుడ్డు పెట్టాలంటే డోరు పొల్లగాడు ఇరవై నువ్వుల గుమ్మి అల్లాలి అమ్మనికి అమ్మాల పాజిల్ తాటికే అంత గుడ్డు పెడితే నీకు ఆమ్లెట్ వేయాలి.
ఆ గుడ్డు నీకేస్తావురా బెంచల్.
నేను ఒక్కడిని ఆరు నెలలు తింటే నాకు దాదిరా అయ్యా సగం అంత కొనబోయి మన నారాయణపురం దొంగల పౌరన్నకిత్తా.
మమ్మీ
రాదురా
కోడిగుడ్డు.
కోడిగుడ్డ బిడ్డ, ఆడుగుడ్డ అంటే నన్ను నేనే పెడతానని వాడు అనుకోవచ్చు.
ఏ అంత గుడ్డు నా కొడతా సగం నారాయణపురం కొయ్యి ఆయనకెత్తా సగం నేను తింటా. ఆయన నారాయణపురం కొనబోయి
ఎవరైనా కానీ బిడ్డ ఉడకబెట్టిన కోడిగుడ్డ వేసిన బిడ్డ నువ్వు గట్లను వాడో తిరిగాను వాటి నువ్వో తిరిగాను వాడితే అది కూడా వేసిందే.
మమ్మీ ఇలా పండు
ఓ
ఎంత బండ అంటాను? ఈ సాపలో సారి బండ, పరదలో సారి బండ.
పండే
కళ్యాణ వాడ రానే
కాదు, అరటి పండు.
బావా పర్వా పని ఉంది అవ్వ
అరటి పండ బిడ్డ, అరటి పండు అంటే రేపు ఎక్కడికి మన
పాతర్ర పెళ్లి,
పాతాలు.
పాతార్ల పెళ్లి వాంగా మొగుల పెళ్లి కాడ తినిపిస్తుంది బిడ్డ.
మొగుళ్ళ పెళ్లి కాడ.
మమ్మీ నాకు ఇంకొకటి కావాలి.
ఓ మళ్ళీ ఏంటిదే
నాకు ఇప్పుడు పోరడు కావాలా? పో పోరడు కావాలా
ఓ పిచ్చిదాని మంచిదాని గిప్పు నీకు పోరా
నాకు ఇప్పుడు కావాలా?
అయ్యో సునీల్ ఉన్నాడు, పోయిండా చూడు.
ఓ పోరు పోరాని ఎక్కడ ఎక్కడికి ఎక్కడ పోయి రావే ఇప్పుడు పోరడు.
పౌడరే
పౌడర్ ముఖానికి వేసుకున్న పౌడరా నువ్వు గట్లనవా బిడ్డ? పౌడర్ కూడా కొనుక్కొత్త తీయ మళ్ళీ ఇయ్యాల అర్ణవాలే అని ఓడరే కోతి పౌడర్ తప్ప కొబ్బరి నూనె అంత ఇంకేం
మమ్మీ ఇదంతా కలుపు కలిపే.
ఎట్లా పడవడుతుందా కలిపిన బిడ్డ
అది మంచిగా లేదు, అది మంచిగా లేదు
ఎట్లా కుడతానా ఎట్లనే ఈ సీరియల్ మాది కాదు వాళ్ళైనా ఖరాబ్ అయితే అనుకుంటా. అద్దు బిడ్డ.
మమ్మీ.
ఓ
వెనక కుక్కలకయ్యి ఇక
ఏ కుక్కకేయాలన్నా
అదో ఇది చూస్తాను చూడు ఎట్లా చూస్తాను
నాకే
బిడ్డ. అందుకే అన్నారమ్మా మట్టి మక్కని పండ్ల మధురం ఎంతో తీపు వచ్చిరాని మాటలు ఎంతో ఆనందం పసీలుడు ఏది మాట్లాడిన తల్లిదండ్రికి సంబరం అనిపిస్తుంది. అరే పసిపిల్లల మాటలు వస్తురాల మూటలు బిడ్డ
పైన
నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు. సరే పర్వాలేదు బిడ్డ అని ఆ బిడ్డ గుణమే గురుడు వెంట సాకాలు దేవనాల పెరుగు డెబ్బై ఆరు సాకాలు చేసింది.
ఏంది
ఆ బిడ్డ కన్నా పెడతా
నీ అత్తనా ఎత్తుకోవాలా నన్ను నన్ను
ఎవరా ఈ కథ రాకుంటే
నిన్ను ఎత్తుకుంటే మీ అమ్మ పెద్ద మనిషి అయినట్టే ఇక.
నేను అడుగుతాను అడమోస్తున్నాడా తక్కువ గాయ గాయ ఉన్నా ఏ డెబ్బై కిలోలు
నువ్వు నువ్వు ఎత్తుకోకపోయింది అనుకో
ఓ బిడ్డ నేను రమ్మంటే వస్తా పొమ్మంటే పోతా కానీ నేను ఆటోలో అన్నమంటే కానీ నేను ఎత్తుకో
నీ అవి చీరంతా చింపుతాబా.
బాబా నీ చింపినాక మళ్ళీ వాళ్ళు చింపుతావు,
మా మమ్మీని చింపుతా.
మీ మమ్మీ చింపుతావు. నీ దరకమ్మ ఎక్కడ ఉంటారు?
కొండగట్టుకు ఇక కొండగట్టుకు పోతారు.
దేవుడు ఎడువాలి, మొక్కులు పెట్టి ఎవరో పెట్టాలి.
మా మమ్మీకే మొక్కాలి.
నీకు మీ మమ్మీకి ఇద్దరికి కొబ్బరికాయ కొట్టి
మీ మమ్మీ కోట వాడు మొక్కులు పెడతాడు, నీకో దొంగల సునీల్ మొక్కులు పెడతాడు.
బిడ్డ నిన్ను నేనేం మోస్తున్నా పాడువాడి
నీ ఎత్తుకోలే
అంతలా అయితే మిషన్ ఆఫ్ ఎత్తుకోమని
నా పెట్టుకుంటావానే చిన్న పెట్టుకోమంటుంది.
చిన్న పెట్టుకోమాట.
ఏ సరిగా ఆయన అలుకుతాండు, అవతలికి ఎట్ట పోయి రావాలని ఆయన చూస్తాను.
ఆయన బాధలు ఆయనే ఉన్నట్టున్నది బిడ్డ, తప్పదంటవానే.
మమ్మీ వస్తాను తప్పది.
లాలియో లాలి
అన్నా
నాకన్న బిడ్డ చొకటి పండ పెట్టేదా వీరబాల దేవికి ఇచ్చదా నాకన్న బిడ్డ వీరగోపాలుడా. ఇక నీకు అంత అంత మరి అంత పోతుంది.
ఎగై ఎగై
పోరి పాలు పక్క పాలు చేస్తారా?
ఎగై మమ్మీ తంతలకు
ఇంకెక్కడికే అయ్యా నీ తంత ఆమెకు తంట పెట్టినావా?
ఎగై. ఇక తంతల పడ్డా పో. ఏ గుద్దు.
లాలియో లాలి అని ఓ పోరి
ఓ దొంగల సురేష్, పండుడు దూసి కాకుల కుక్కలు పడ్డట్టు.
నీ పోరి పాడు దిక్కుల పోరితారనే.
నీ అవ నేను అలిగినా పో.
ఎందుకని నువ్వేనా కమ్మలు కూడా కొడతాను?
మమ్మీ చిన్నప్పుడు నన్ను ఎవరికి ఇచ్చినవే?
ఓ చిన్న చిన్నప్పుడు బాపమ్మకి ఇచ్చినావు కదా.
మమ్మీ ఆ బాబమ్మ తింటాను, నేను తింటా పో.
కోటు కోటు
బాపమ్మ తింటేనే
నేను తింటా, లేకుంటే తినను.
ఆవిడ పేరు తప్పరిస్తాను.
ఓ కొడుకో, బాపమ్మ పేరు ఏందో? ఐలక్క కత్తుల ఐలవేనా? ఐలవ పెళ్ళని తప్పరిస్తాందిరా బాంచను.
పో మమ్మీ.
ఓ బిడ్డ, పెట్టకున్నా పెట్టినంత మాట మాట్లాడి నువ్వు బాపమ్మ తిన్నట్టు కల్లా బిడ్డ. ఇప్పుడు వ్యాన్ వచ్చే టైం అయింది, నీకు దుసి జడలు ఎత్తారా?
మమ్మీ బాబమ్మకు రెండు జడలు వేసినాక నేను వేసుకుంటా పో.
ఓ
ఏది అవ్వ ఐలవ్వలు అవ్వ వేసిందే ఏలేదో మీ అవ్వనేయానిగా దొంగలు ఐలవ్వకు రెండు జడలు. ఇక రెండు జడలు వేసుకొని రేపు తోటేర పోతే చూడు తోట ఎట్లుండాలో.
ఏ ఏంది బాపమ్మ ఇప్పుడు రెండు జడలు వేసుకుంటేనే, లేకపోతే
నేను వేసుకుంటా, నేను వేసుకోను.
ఎట్లయితే గట్ల వేసుకుంటా మీరు ఈడొస్తారంటే ఆడేసుకుంటా అంతేనా? అయ్యో, ఇక నేను వేయకముందే ఆయన వేసుకోవచ్చా? ఓ బిడ్డ, అప్పుడే చిక్క ముడిచింది కానీ ఇక రా, వ్యాన్ వస్తుంది, నీ ఒక్కదాని కొరకు ఆగది.
ఏందో మమ్మీ? ఏందే?
నీ స్కూల్ డ్రెస్ ఎత్తిట్రా.
మమ్మీ బాబమ్మకు స్కూల్ డే చేసినాక నీ వేసుకుంటా పో.
ఏది అవ్వ పుచ్చర్ చలి పెడతాంది దొంగలు ఐలవ్వకు పంజాబ్ డ్రెస్
కొంచెం
మరి పంజాబ్ డ్రెస్ ఎత్తారు ఇప్పుడు.
ఆ ఏం కాదు అయ్యే.
బాపమ్మకు రెండు జడలేసి స్కూల్ డ్రెస్ వేసి బ్యాగు దెబ్బకేసి రోడ్డు మీద నిలబెడితే ఎటు బస్సులు గట్ట ఆగుతాయే అన్నావా.
ఏ నావా
బాపంది బాపమ్మని తీసుకొని పల్లె పోతే పల్లె సరుకు గుంజ పోట వస్తుంది
రావా.
అద్దు బిడ్డ కాకపోతే నిన్ను ఎత్తుకొని ఆడిస్తుంది, నీకు బిస్కెట్ల ప్యాకెట్ కొనుక్కొచ్చిస్తుంది బాపమ్మ.
ఆ
అట్లా అనద్దు.
సరే.
పండు పొలం నువ్వు.